విషయాలు చెప్తాను. ప్రియమైన బిడ్డలారా, మీరు ఇదివరకే జ్ఞాన స్నానము పొందితిరి. మీరు క్రీస్తు పవిత్రాత్మ శక్తిని మీ నొసటి మీద ఆయన శిలువ గుర్తును స్వీకరించబోచున్నారు. ఆయన బాధలకును మరణమునకును ఉత్థానమునకును లోకమంతటా సాక్షులై ఉండవలెను. మీ జీవిత విధానమున క్రీస్తు మంచితనము ఎల్లవేళలా ప్రతిబింబింపవలెను. క్రీస్తు తన జ్ఞాన శరీరములను దైవ ప్రజలకు తిరుసభకు నే వేర్వేరు వరములను దయచేయుచున్నారు. వాటిని పవిత్రాత్మయే ప్రేమైక్యతలందు తిరుసభను నిర్మించుటకు ప్రతి ఒక్కరికి పంచిపెట్టుచున్నారు. అందువలన శ్రీసభయందు సజీవ సభ్యులుగా ఉండండి. క్రీస్తు సేవ చేయుటకే గాని సేవ చేయబడుటకు రాలేదు అని గుర్తించి పవిత్రాత్మ నాయకత్వమును క్రీస్తు వలె మీరును సర్వ మానవ సేవలో నిమగ్నమై ఉండండి. మీరిప్పుడు పవిత్రాత్మను పొందుటకు ముందు జ్ఞాన స్నానమున మీరు చేసిన లేక మీ పేరిట తిరుసభలో ఏకమై మీ తల్లిదండ్రులు జ్ఞాన తల్లిదండ్రులు చేసిన విశ్వాస ప్రమాణమును నూతన పరుపుమని మిమ్మల్ని కోరుచున్నాను. అందరు బాగా గల- బలంగా గట్టిగా చెప్పాల. మీరు పిశాచిని త్యజించుచున్నారా? దాని క్రియలను త్యజించుచున్నారా?
త్యజించుచున్నాము.
దాని ఆకర్షణలన్నింటినీ త్యజించుచున్నారా?
త్యజించుచున్నాము.
మీరు పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నారా?
విశ్వసించుచున్నాము.
అతని ఏకపుత్రుడును మన నాథుడైన యేసుక్రీస్తు కన్యమరియము నుండి పుట్టి పాటుపడి మరణం పొంది సమాధి చేయబడి చనిపోయిన వాళ్ళ నుండి లేచి పిత యొక్క కుడి ప్రక్కన కూర్చొని విశ్వసించున్నారా?
విశ్వసించుచున్నాము.
పెంతెకోస్తు దినమున అపోస్తలులపై వేంచేసి వచ్చిన వారును ఈనాడు ధృవీకరణ అభ్యంగనం దేవధృవనుమానము ద్వారా మీకు అనుగ్రహింపబడనున్న ఏలిన వారును జీవన ప్రదాతయునగు పవిత్రాత్మను విశ్వసించుచున్నారా?
విశ్వసించుచున్నాము.
పవిత్రాత్మను, పరిశుద్ధ కథోలిక్ సభను, పునీతుల బాంధవ్యమును, పాపముల మన్నింపును, శరీరం ఉత్థానమును విశ్వసించుచున్నారా?
విశ్వసించుచున్నాము.
క్రీస్తునాథుని యందు ఇదే మన విశ్వాసము, ఇదే తెలుస విశ్వాసము. ఈ విశ్వాసము ప్రకటించుటయే మన గొప్పతనము.
ఆమేన్.
మిగతా సభ్యులందరినీ బట్టి బిషప్ గారు ప్రశ్నేస్తారు. ప్రియమైన బిడ్డలారా, పితైన సర్వేశ్వరుడు తన చే ఎన్నుకొనబడిన బిడ్డలని జ్ఞానస్నానం ద్వారా నిత్య జీవము గల నూతన జన్మమును ప్రసాదించున్నారు.
ఇంటికి అడగొచ్చండి.
ఆ తండ్రి ఈ బిడ్డలపై పవిత్రాత్మను కుమ్మరించి క్రీస్తు పోలికగా ఆయన వారిని అభ్యం అభ్యంగనం చేయునట్లు పితైన సర్వేశ్వరుని ప్రార్థించుదాము.
ఆమె కూర్చోమనండి. ఆమె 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 కూర్చోమని పోయారా?
అందరం పైకి లేచి నిల్చొని ఈ బిడ్డల కోసం పీఠాధిపతులు ఏకీభవించి ప్రార్థిద్దాం.
ఏమే
సర్వశక్తిగల సర్వేశ్వర, మానాథుడైన యేసుక్రీస్తు తండ్రి, నీటి వలన పవిత్రాత్మ వలన ఈ మీ సేవకులను పాపముల నుండి విముక్తి గావించి వారికి నూతన జీవమును ప్రాణమును ప్రసాదించిరి. వీరికి సహాయముగాను మార్గదర్శకునుటకై మీ పవిత్రాత్మను పంపండి. వీరికి బుద్ధి, జ్ఞానము, విమర్శ, దృఢము, తెలివి, భక్తి, దైవభయము అనడి జ్ఞాన వరములను దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
మిగతా వాళ్ళంతా కూర్చోండి. పీఠాధిపతులు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరూ గ్రహించాల్సింది ఏంటనంటే, మీరు పీఠాధిపతుల ముందు మోకరిల్లి దివ్య సంస్కారాన్ని స్వీకరించబో సందర్భాన పీఠాధిపతులు మీ యొక్క నొసటి మీద క్రిస్మా తైలాన్ని పూస్తూ పవిత్రాత్మ వరముద్రను స్వీకరించము అంటారు. ఏమనాలి? ఆమేన్. పవిత్రాత్మ వరముద్రను స్వీకరింపుము. సమాధానం మీతో ఉండును గాక. Very good.
కూర్చోమ్మను, వచ్చాక దిద్దుగానిలే. వీడియో మొత్తం ఆమె కనపడుతుంది. ఒక సైడ్ ఉంటే పోయా.
దృఢమును విమర్శను దైవ భయమును,
దృఢమును విమర్శను దైవ భయమును,
మంచి మనసును ఇవ్వరావయ్యా.
మంచి మనసును ఇవ్వరావయ్యా.
పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా. విశ్వాసము శాంతము సంతోషమును,
విశ్వాసము శాంతము సంతోషమును,
మేలెరిగిన తనమును ఇవ్వరావయ్యా.
మేలెరిగిన తనమును ఇవ్వరావయ్యా.
పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా.
పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా.
ప్రేమను ఓర్పును మర్యాదను,
ప్రేమను ఓర్పును మర్యాదను,
సమాధానము ఇవ్వరావయ్యా.
సమాధానము ఇవ్వరావయ్యా.
పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు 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 ఇవ్వరావయ్యా.
కరుణను తాలిమిని నిగ్రహమును,
కరుణను తాలిమిని నిగ్రహములు,
వీరతత్వము ఇవ్వరావయ్యా.
వీరతత్వము ఇవ్వరావయ్యా. పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా. పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా.
మండుచున్న పొదలో అగ్నివై భక్తుడు మోషేతో మాట్లాడిన దేవా, మండుచున్న పొదలో అగ్నివై భక్తుడు మోషేతో మాట్లాడిన దేవా, నాతో మాట్లాడవా, నన్ను నడిపించవా, నాతో మాట్లాడవా, నన్ను నడిపించవా. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా,
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా,
పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. అంతిమ దినమున మాపై ఆత్మను కుమ్మరించుటకు నిశ్చయించితివి. అంతిమ దినమున మాపై.